హాయ్ ఫ్రెండ్స్, సాయమందిరే. ఈరోజు బాతిత్కు భార్య భర్తలు గొడవ పడితే కాల్ రికార్డు తుంగుచ్చా, అద్దు కోర్టు సాక్ష్యంగా పరిగణిసితే బారతిందరికి నేడు వీడియో. ఇత్కు ముత్తె ముత్తోడు దెబ్బలాడి క్రూరత్వంగా ప్రవర్తిస్తుందరికిచ్చి కోర్టునే అంజి కేసు వాడుతన్నమాట. బాతిందరే కాల్ రికార్డు తుంగ్తోండు, మరి కాల్ రికార్డు నా ప్రాథమిక హక్కు భంగం వాటిల్లితే మరి అలాంటి విషయంలో కాల్ రికార్డు తుంగి మీ యొక్క సమర్పిస్తో ఇందరికిచ్చి కెత్తం పాటికి ఫ్యామిలీ కోర్టు బాతిత్కు కాల్ రికార్డు ప్రాథమిక హక్కు కదా, దానికి భంగం వాటిల్లితే కాబట్టి ఫ్యామిలీ కోర్టు ఓనికి తప్పుగా ఇత్తనమాట. అద్దు సాక్ష్యంగా పరిగణించిందరికిచ్చి. ఇత్కు అలాగే హర్యానా, పంజాబ్ కూడా సేమ్ అలా డైవర్స్ కేసుల్లో చాలామంది అలాగే ఇస్తారనమాట. అస్క ముత్పాల్ బార్ మాడుతా ఇత్కు ఓండు హైకోర్టు ఇంకా అత్తస్కే హైకోర్టుని వాడుతారనమాట. హైకోర్టుని వాడుతస్కే అస్క కూడా ఇలా నా ముత్తె ఇలా ఫోన్దే తిరిగినద్దు కాల్ రికార్డు తుంగ్తాను ఇందరికిచ్చి కోర్టుని సమర్పిసం పాటికి హైకోర్టు కూడా దాన్ని పక్కన వాడుతనమాట. అసి కూడా పక్కన వాడుతుంది కాబట్టి భార్యకి అనుకూలంగా వత్తడికి ఏమంత కదా. ఇంకా ఓండు మళ్ళీ ఛాలెంజ్ తుంగడానికి సుప్రీంకోర్టుని వాడుతానమాట. వాటకటి అసికి సుప్రీంకోర్టు బాత ఇత్కు కాల్ రికార్డు ఒరని నుంచి రికార్డు తుంగటం ఒరొ వ్యక్తిగత గోప్యత ప్రాథమిక హక్కే కాబట్టి అది అలా వత్కన్నా మరి ముత్తె ముత్తోడు దెబ్బలాడి భార్య భర్తల బంధం విచ్ఛిన్నం ఆదనానికి ఓండు బాతిరింది కాల్ రికార్డు తుంగిందో, అది బాతిరింది కాల్ రికార్డు తుంగిందరు కాబట్టి ఓరి బంధం చెడుకి ప్రమాదకరంగా అత్త కాబట్టి కోర్టు బాతిత్కు సుప్రీంకోర్టు రీసెంట్గా కాల్ రికార్డు పరిగణించవచ్చు ఇందరికిచ్చి ఇత్తనమాట. ఇత్కు దీనికి బాతిత్కు ఓండు తుంగన కాల్ రికార్డు ఇద్దు రికార్డు తుంగ్కుంది, ఇది తుంగతద్దు ఓండు రికార్డు తుంగ్కుంది అనమాట. ఇలా తుంగ్తావు ఒరంకొరంకి అత్తవంతా బేనకన్ తిరిగి మత్త కాల్ రికార్డు తుంగి దాన్ని ఎవిడెన్స్ తోపిసి ఓరి భార్య భర్తల బంధం విచ్ఛిన్నం తుంగ్కుంటారు అనమాట. అందుకోసం సుప్రీంకోర్టు బాతిత్కు ఫైనల్ బాతిత్కు సుప్రీంకోర్టు కదా, అది ఆలోచించి ఇంకా ఇత్కు కాల్ రికార్డు యాక్సెప్ట్ తుంగొచ్చు, ఇత్కు సాక్ష్యంగా పరిగణించవచ్చు ఇందరికిచ్చి కెత్తారన్నమాట. ఇత్కు దీన్ని బట్టి బాతిత్కు ఇంజే మన ముత్తి ముత్తలు బేనకన ఫోన్ ఒకరు మత్కన్నా ఒక కాల్ రికార్డు తుంగ్తారు ఇత్కు ఇలా కొన్ని ప్రమాదాలు కూడా జరగే అవకాశం మంతన్నమాట. అందుకోసం జాగ్రత్తగా మంజి ఫోన్కు తిరుగుకుంటాం బెటర్ అనమాట. సరే మంతం ఫ్రెండ్స్. అలాగే ఈ లైక్, షేరు, సబ్స్క్రైబ్ తుంగురుంటు. మంతం ఫ్రెండ్స్.